తీసుకుంటాం దీనికి? మా నాయకుడు నువ్వు ఎందుకు తిడుతున్నావు? ఒక సబ్జెక్ట్ మీద మాట్లాడు, వ్యక్తిగతమైన విషయాలు టార్గెట్ చేసి మాట్లాడుతావు. మేము మళ్ళీ తిరిగి అంటే ఏడుస్తావు, బోర్ బోర్ని ఏడుస్తావు. అందుకని నువ్వు ఏడవకుండా ఉండాలంటే మమ్మల్ని వ్యక్తిగతంగా లేకపోతే మా నాయకుల్ని వ్యక్తిగతంగా మాట్లాడటం మానుకోమని మరొకసారి హెచ్చరిస్తూ ఇటువంటి కార్యక్రమాలు ముగి ముగింపు పలకమని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్ ఒక్క నిమిషం సార్.
అన్న గంగాచారి గురించి అన్నారు కదా,
ఇప్పుడు జనార్దన్ సార్, ఇప్పుడు ఆయన వీడియో పరంగా డైరెక్ట్‌గా రిలీజ్ చేశారు కదా సార్ వాయిస్. మరి దాని గురించి ఏమంటారు సార్?
ఆయన సౌత్ ఆఫ్రికాలో ఉన్నప్పుడు ఒక వాయిస్ రిలీజ్ చేశాడు. ఏమని చెప్పాడు? దాంట్లో కంటెంట్ ఏం చెప్పాడు? దీంట్లో అసలు నాకు సంబంధం లేదు, నేను దీంట్లో లేను, ఇది అక్కడ ఉన్నటువంటి తమ్మలపల్లిలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా సంబంధం లేదని చెప్పాడు. మళ్ళీ ఇక్కడికి రాగానే ఏం చెప్పాడు? నా ఫోన్ ఎక్కడ పోయిందని చెప్పాడు. మళ్ళీ ఇక్కడ రాగానే ఆయన మళ్ళీ ఇంకో వాయిస్ ఏమి ఇచ్చాడు? దీని మొత్తాన్ని గత రెండున్నర సంవత్సరాల నుంచి కూడా, పూర్వం నుంచి కూడా జోగి రమేష్ గారి ఆధ్వర్యంలో, జోగి రమేష్ గారి డైరెక్షన్లోనే నేను చేసా అన్నాడు. సరే, ఈ పదహారు నెలల నుంచి కూడా జోగి రమేష్ గారే మీ దగ్గరికి టికెట్కి పంపించాడా? తమ్మలపల్లి నియోజకవర్గ జనార్దన్ రెడ్డి గారిని నేను ఈ జనార్దన్ నేను ఆయన దగ్గర జయచంద్రారెడ్డి గారిని ఇచ్చి పంపించి చంద్రబాబు దగ్గర మేమే పంపించామా? సిగ్గు లేకుండా ఎగ్గు లేకుండా చేసేది మనం తప్పు చేస్తున్నాం అనేది కనీసం ఇంకిత జ్ఞానం కూడా లేకుండా, మనం మాట్లాడితే ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారు అనేది కూడా లేకుండా బరి తెగించి మేము ఏది చెబితే అది వింటారు, వినజేయగలిగేటువంటి న్యూస్ మీడియా మా దగ్గర ఉంది కాబట్టి మేము ఏది చెప్తే అది వింటారు, వినాలి, అది వాళ్ళ ఆలోచన.
సార్ అది వాట్సాప్ చాట్ గురించి సార్. వాట్సాప్ చాట్‌లో కాల్ మీ అని, మీరు ఎప్పుడు వెళ్తారు ఆఫ్రికా అని అవి ఉన్నాయి కదా!
ఇప్పుడు వాడు అడుగుతా ఉన్నామ్మా, ఇప్పుడు మా ఎమ్మెల్యే ఉన్నాడు, మా మా మాజీ ఎమ్మె మా ప్రస్తుత ఎమ్మెల్యే బోడి ప్రసాద్ ఉన్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో కాల్ మనీ సెక్స్ రాకెట్ అనే ఒక వ్యవస్థ నడిచింది. ఈయన మిత్రులు, మిత్ర బృందం అంతా ఈయన పక్కన ఉంది. వాళ్ళు అందరూ ఫ్రెండ్స్ అయినంత మాత్రాన వీడు ఇన్వాల్వ్ అయ్యాడు. ఇతను ఇతను నేరస్తుడా చెప్పండి? మరి ఈయన ఈయన ఎందుకు ఏడిచాడు? నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదని. ఇద్దరు వ్యక్తుల మధ్యలో వ్యక్తిగతమైనటువంటి పరిచయాల్ని వ్యాపార పరంగా సంబంధాలు ఉన్నాయని మాట్లాడుతున్నారంటే అంతకన్నా దౌర్భాగ్యం ఏముంది? అంటే రోగి అని, ఆయన ఆర్థిక విధ్వంసకారుడని, ఆయన చాలా మంది దగ్గర డబ్బులు దండుకుంటమే ధ్యేయంగా పెట్టుకునేటువంటి వ్యక్తి అని చెప్పి ఏ నోటికి ఏది వస్తే అద్దు అదుపు లేకుండా మాట్లాడినటువంటి పరిస్థితి. నేను అడుగుతా ఉన్నా, నీ బతికేంటి? నువ్వేం మాట్లాడావు? వాడు వీడు ఏకవచనంతో మాట్లాడినటువంటి పరిస్థితి. నీ బతికేంటి? నువ్వెప్పుడు ఓడిపోలేదా?
నువ్వేంటి సర్పంచ్గా ఓడిపోలేదా? ఎమ్మెల్యే ఓడిపోలేదా? గెలుపోటములు అనేవి సర్వసాధారణ రాజకీయాల్లో. నువ్వేదో గెలిచావు కదా అని చెప్పి హెచ్చు మాటలు చెప్తే బొచ్చు ఊడిన రోజున మాత్రం నువ్వు చాలా బాధపడతావని తెలియజేసుకుంటూ నువ్వు అవినీతి గురించి మాట్లాడావు. ఆయన ఏదో ఏది చేసినా కూడా అవినీతికి పాల్పడ్డాడు, ఏది చేసినా కూడా అవినీతి సొమ్ముతోనే సంపాదించాడు అని. నువ్వు చేసేది ఏంది? నేను నేరుగా అడుగుతా ఉన్నా, ఈ మున్సిపాలిటీలో లేకపోతే ఈ నియోజకవర్గంలో ఒక్కటంటే ఒక్క పని నేరుగా స్వచ్ఛందంగా ఏ పౌరుడైనా ఆఫీసుకి వెళ్ళి రూల్ పొజిషన్ ప్రకారం చేసుకునేటువంటి పరిస్థితి ఉందా? నీకు ఇష్టమైతేనేమో డిమాలిషన్ చేస్తావు, నీకు ఇష్టమై మీ మీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలకేమో అదనపు ఫ్లోర్లు వేసుకోవచ్చు. మా పార్టీకి సంబంధించిన ఎవరన్నా చిన్నపాటి తప్పిదం చేస్తానేమో కేసులు బనాయించి వాళ్ళ లోపల వేపిస్తావు, డిమాలిషన్ చేపిస్తావు. నువ్వు చేయలేదా అని అడుగుతా ఉన్నా, నువ్వు చేయలేదా అని అడుగుతా ఉన్నా. నీకు పెత్తందారీ వ్యవస్థ, నీకు వెనతో పెట్టిన విద్య. మచ్చుకి ఒకటి చెప్తా, ఇక్కడ మరి ఆయన సంబంధించినటువంటి వ్యక్తులు నిర్మించుకుంటేనేమో రూల్ పొజిషన్ వైలేషన్ చేసి లేకపోతే ప్లాన్ లేకుండా కట్టుకుంటేనేమో అవన్నీ సక్రమం. అదే మా బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తులు ఎవరన్నా నిర్మించుకుని ఆయన అడిగినటువంటి రొక్కం చెల్లించుకోలేకపోతే వాళ్ళని మాత్రం వెంటనే పగలగొట్టేటువంటి ప్రక్రియ. ఏ ఇదే రూల్ పొజిషన్ అందరికీ వర్తించదా? మేము అడుగుతా ఉన్నాం. ఒకటికి ఒకటి వర్తించినప్పుడు అందరికీ అదే వర్తించదా అని అడుగుతా ఉన్నాం. ఎందుకు ఈ వ్యత్యాసాన్ని అడుగుతా ఉన్నాం. దోచుకో, దాచుకో, పంచుకో అనే ప్రక్రియని మొదలెట్టిందే నువ్వు. దానికి పేటెంట్ రైట్ ఎవరిదన్నా ఉందంటే నీకే. ఎలక్షన్లప్పుడు గగ్గోలు పెట్టావు, జోగి రమేష్ వచ్చేసేస్తున్నాడు, జోగి రమేష్ ఇచ్చేసేస్తున్నాడు, ఇసుక తోలేస్తున్నాడు అని టెంటుల్లో పడుకుని ఏడ్చావు. మేము రోజు అడుగుతా ఉన్నాం నిన్ను.